ఈ రోజుకు 11 రోజులైంది. ఒక మాట చెప్తా చూడండి సార్, ఈ రోజుకు 11 రోజులైంది. ఆ మనిషి వాళ్ళ ఇంటి దగ్గర ఈ విషయం జరిగింది. ఎవరి వల్ల జరిగింది? పబ్లిక్ కి, ప్రజలకు అందరికీ తెలుసు. ఇంతవరకు వచ్చి చూడలేదు కనీసం. ఈ రోజు ప్రాణాలు పోయినాయి. ఆ రోజు ఈసారి న్యాయం చేస్తానన్నాడు. ఈ రోజు ఏం న్యాయం జరిగింది?
వాళ్ళ పేర్లు తెలుసు, వాళ్ళ పేర్లు తెలుసు, అన్ని తెలుసు వాళ్ళ పేర్లు కూడా.
వాళ్ళ పేర్లు, వాళ్ళ ఇల్లు అన్ని చూపిస్తాం మేము. మీరేం న్యాయం చేస్తారు చెప్పండి.
వాళ్ళ పేర్లు కాకనూరు శివనాగిరెడ్డి, ఆయన భార్య శివానందమ్మ, ఆయన పేరు
మీరు ఏం న్యాయం చేస్తారు సార్? మీరు ఏం శివనాగిరెడ్డి, శివనందమ్మ, శివనాగిరెడ్డి, కాకర్ల శివనాగిరెడ్డి, శివనందమ్మ.
శివనాగిరెడ్డి, కాకనూరు శివనాగిరెడ్డి.
ఏం సార్ న్యాయం జరుగుతామన్నారు చెప్పండి
చూడండి, మీరు ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఎఫ్ఐఆర్ కట్టారు, 174 కట్టారు. ఇది మామూలుగా పాయిజన్ కేసు, యాక్సిడెంటల్ కేసు, పేర్లు కనపరిచారు, అన్నీ ఉన్నాయి.
సార్. దాని గురించి చెప్పకండి. ఒకటి చెప్తా చూడండి, మా నాన్నకు పేరు తెలీదు. ఒకటి చెప్తా చూడండి సార్, మా నాన్నకు పేర్లు తెలీదు.
వాళ్ళ మీద ముద్దాయిల్ని చేసినారు. మీరు ఒకసారి చూడండి.
పలానా ఒకటి చెప్పండి.
చూసినాక మేము సిఐ గారు ఏం చేయాలి, మేము కట్టలేదు, చూసినారు కదా, వాయినే మీరు.
మీరు తీసుకుంటారా? చెప్పండి సార్.
మనకు ఎస్పీ గారు ఉన్నారు.
ఏం న్యాయం సార్ మాకు? ఏం జరుగుతుంది సార్ న్యాయం? సార్ సిఐ కాదు, ఎస్ఐ కాదు, ఒకటి చెప్తా సార్, ప్రతిదీ ఎస్పీనే చేస్తారా?
ఆ రోజు సిఐ గారు కూడా వచ్చారు సార్ అక్కడికి.
ప్రతిదీ ఎస్పీనే చేస్తారా?
సిఐ గారు కూడా వచ్చారు అక్కడికి.